ఓం నమో వెంకటేశాయ. మరో అద్భుతమైన క్షేత్రంతో ఈరోజు మేము ముందుకు వస్తున్నాం. మల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలంలో పవిత్ర గుండ్లకమ్మ తీరాన మల్లవరం కొండపై చాలా ఏళ్ల కిందట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు వెలిచారు. ఇది పురాతనమైన దేవాలయం. ఇక్కడ విశేషంగా స్వామివారి పాదములను అభిషేకించినట్లుగా గుండ్లకమ్మ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ సూర్యోదయం సమయాన సూర్యకిరణాలు ఈ నది మీదుగా నేరుగా స్వామివారి గర్భగుడి ఆవరణలోకి ప్రసరించడం ఈ పుణ్యక్షేత్రం విశేషం. ఈ గుడి స్థల పురాణం ఇప్పుడు తెలుసుకుందాం. పిలిచినా పలికే దైవం శ్రీ వెంకటేశ్వరుడు గగన మార్గాన విహరించుచు గుండికా నది సమీపం వేంచేసి అక్కడ ప్రకృతి రమణీయతకు పరవశులై కొంతసేపు విశ్రమింపదలిసినారు. శ్రీవారి కోరికను తీర్చలేని తమ్మవరపు గిరి ఒక తోపుతో గుండ్లకమ్మ నదిలో పడవేసింది. నేటికిను మనము ఆ విరిగిపడిన తమ్మవరపు గిరిని గుండ్లకమ్మ నదిలో చూడవచ్చు. మల్లవరపు గిరి మాత్రం స్వామివారిని అర్థించి తమ సానువులపై విశ్రాంతి తీసుకోమని, తన జన్మ పావనం చేయమని వేడుకుంది. అంతటా స్వామివారు ఆ గిరిపై విశ్రమించిరి. ఈ గిరి పాదభూమిలో ఒక శిలపై స్వామివారు హస్తపు డెక్కల గుర్తులు నేటికిను స్పష్టంగా గుర్తించబడుతూ భక్తులచే పూజించబడుతున్నది. తనకు విశ్రాంతినిచ్చిన ఈ గిరిని ఏదైనా కోరుకోమని స్వామివారు అనుగ్రహించగా శ్రీవారి తేజో అంశమును ఇచ్చట శాశ్వతంగా నెలకొల్పమని ప్రార్థించినది. భక్తవరదుడైన శ్రీనివాసుడు తన నిజతేజమును గిరిపై నిలిపి తన భక్త సులభుడని నిరూపించాడు. ఈ విషయమును గ్రహించిన నారద మునీంద్రవారు మల్లవర గిరిపై నెలకొన్న శ్రీనివాసుడి తేజో అంశమును చూసి భక్తి పారవశ్యంతో పూజించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ గావించినారు. నేటికిను నడిరేయి ఏ జాములోనైనా దేవఋషి గణములు స్వామివారిని సేవించుచుందురు. హాయ్ ఫ్రెండ్, ఈ క్షేత్రం నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.